Praise the lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి మరోసారి ఈ ఉదయకాల సమయమందు వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలవడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతున్నారు. ప్రతి ఉదయం వేకువజాము మన్నా కార్యక్రమం మిమ్మల్ని బలపరుస్తుందని, ఆత్మీయులుగా మిమ్మల్ని స్థిరపరుస్తుందని ప్రభుని బట్టి నమ్ముతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రజలను ఆస్వాదిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదూ? మీరందరూ కూడా బాగున్నారని దేవుని బట్టి నమ్ముతున్నాను. ఎల్లప్పుడూ మీ అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నాను. ఈరోజు కూడా చక్కని వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. మరి దేవుడి వాగ్దానం చూద్దాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవుడి స్తోత్రం. ఎంతో చక్కని వాగ్దానం ఈరోజు మీ అందరికీ ప్రభు అనుగ్రహిస్తున్నారు. నమ్మకమైన వానికి, ఎవరి మీద నమ్మకం? మనం ఈ లోకంలో మనుషులుగా పుట్టిన మనము ఎవరి మీద నమ్మకాన్ని పరిపూర్ణం కలిగి ఉంటే దీవెనలు వస్తాయి అని ఆలోచిస్తే, మనం ఎవరైతే దేవుణ్ణి పరిపూర్ణంగా ఒక నమ్మకముతో వెంబడిస్తూ ఉంటారో, ఎవరైతే అనుమానం లేకుండా, సందేహం లేకుండా మరి భగవంతుణ్ణి నమ్మకముగా భక్తి చేస్తూ ఉంటారో వారికి దేవుడు ఇస్తున్న వాగ్దానం దీవెనలు మెండుగా కలుగును. దేవుడు స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో ఎంతవరకు ఒక దీవెన లేక, ఒక ఆశీర్వాదం లేక, ఒక మేలు లేక ఇబ్బంది పడుతూ బాధపడుతున్న వ్యక్తివైతే ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం నమ్మకమైన వారికి. నీవు కూడా దేవుల్లో చాలా నమ్మకంతో కొనసాగుతున్న జీవితాన్ని కలిగి ఉన్న వ్యక్తివైతే, దేవుడి పట్ల ఒక భయాన్ని భక్తిని కనబరుస్తున్న ఒక వ్యక్తివైతే భయపడమాక, ఖచ్చితంగా మెండైన దీవెనల్ని కలగబోతున్నాయి, మెండైన ఆశీర్వాదాన్ని కలగబోతున్నాయి. ఎందుకంటే భక్తులు ఎప్పుడూ కూడా దేవుడి మీద తప్ప దేని మీద నమ్మకం వారు కలిగి ఉండరు. నిజమైన భక్తులు వారికి నమ్మకం అంతా కూడా దేవుడి మీదే. వారు ఎప్పుడూ కూడా దేవుడి మీద ఆధారపడే వ్యక్తులుగా ఉంటారు. దేవుడి మీదే నమ్మకం పెట్టిన వారు ఉంటారు. ఈ ఉదయకాల వేకుజాము మన్నా ద్వారా మీ అందరికీ దేవుడిస్తున్న వాగ్దానం జ్ఞాపకం చేసుకో. నమ్మకాన్ని దేవుడి మీద కలిగి ఉన్న వారికి దీవెనలు రాబోతున్నాయి. చూడండి, ఇక్కడ అబ్రహం గారి జీవితం గమనిస్తూ ఉంటే పరిస్థితులన్నీ తారుమారుగా ఉన్నా, ఎంత భయంకర పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ కూడా దేవుడిచ్చిన వాగ్దానమును సందేహింపక విశ్వాసములో బలవంతుడిగా మారుట వలన ఆ వాగ్దానమును పొందుకొనెను అని బైబిల్ రాయించాడు దేవుడు. అంటే మెండైన దీవెనల చేత అబ్రహము జీవితం నింపబడినట్లుగా లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందుకు అబ్రహము జీవితంలో మెండైన దీవెనలు పొందుకున్నాడు అని మనం పరిశీలిస్తే దేవుడిచ్చిన వాగ్దానమును ఎక్కడ కూడా సందేహించాల. తన తన యొక్క పరిస్థితిని చూసుకోలేదు, తన స్థితిగతిని చూసుకోలేదు. కానీ దేవుడు అనే వారి మీద నమ్మకము కలిగి ఉంటే, దేవుడి మీద నమ్మకము కలిగిన వారిగా నేను భగవంతుడికి కనబడగలిగితే ఖచ్చితంగా దేవుడు నాకు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి దీవెనని, ప్రతి వాగ్దానమును నేను పొందుకుంటా నమ్మకాన్ని దేవుడికి చూపించాడండి. మనం దేవుడికి చూపించవలసింది నమ్మకం. మన దేవుడికి ఎంత నమ్మకం అయితే దేవుడికి చూపిస్తూ ఉంటామో, ఎంత విశ్వాసం అయితే దేవుడి కనబరచగలుగుతూ ఉంటామో, మెండైన దీవెనల కుటుంబాలకు ఉంటాయి, మెండైన ఆశీర్వాదాలు వ్యక్తులు చూడగలుగుతారు. ఈ ఉదయకాలం నీవు కూడా ఒక బలమైన విశ్వాసగా కొనసాగుతున్నావా? దేవుడిలో బలమైన ఒక ప్రార్థనా పరురాలుగా కొనసాగుతున్నావా? దేవుల్లో భయాన్ని భక్తిని కనపరిచిన ఒక వ్యక్తిగా నువ్వు జీవితంలో కొనసాగిపో వెళ్ళిపోతున్నావా? అయితే నీకు శుభవార్త, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయి.
ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, మెండైన దీవెనలు పొందుకోబోతున్నావు, మెండైన ఆశీర్వాదాలు పొందుకోబోతున్నావు. దేవుడు కృప నీ కుటుంబాన్ని వెంబడించబోతుంది. ఆయన చేతుల్లో ఉన్న బహు ఆశీర్వాదాలు మీరు చూడబోతున్నారు. ఎందుకు అంటే నమ్మకం బట్టి ఈ ఈ ఈ దీవెనలు రాబోతున్నాయి. అందుకే నమ్మకమైన వారు, ఎవరి మీద నమ్మకం మనం కలిగి ఉన్న దేవుడి మీద నమ్మకముగా మనం అడుగులు వేస్తున్నప్పుడు, నమ్మకముగా మనం జీవిస్తున్నప్పుడు, నమ్మకముగా మన ప్రవర్తన కాపాడుకున్నప్పుడు, నమ్మకముగా నమ్మకముగా ఆయన పనిలో మనం కొనసాగుతున్నప్పుడు మెండైన దీవెనలు మనుషులు చూస్తారని, భక్తులు చూస్తారని, విశ్వాసులు చూస్తారని దేవుడే లేఖనం రాయించాడు. సోదరా, ఈరోజు మీ జీవితంలో కూడా ఈ రోజే ఆ దీవెన నీ కుటుంబం చూడబోతుంది. Today God blessing with house. దేవుడు నీ యొక్క ఇళ్ళల్లోకి, నీ ఇంటిలోకి ఆయనకు ఆశీర్వాదం పంపబోతున్నాడు. Please listen to me God word. ఇది ఖచ్చితంగా దేవుడి మాటలు వినాలి. He is a great person, he is a great God, our God. దేవుడు చాలా శక్తిమంతుడు, చాలా బలమైన వాడు, ఆయన గొప్పవాడు. Today blessing all people. ఈరోజు ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. విత్ వాక్ గాడ్, దేవుడితో నడవడం ప్రారంభిస్తుండగానే, with listen to me God word, దేవుడి మాటను వింటుండగానే, let's the prayer all time God's, any టైంలో నువ్వు ప్రార్థన దేవుడు చేస్తుండగానే, our prayer God listen to me, దేవుని ప్రార్థన ఆలకిస్తున్నాడు. I saw that to all people God. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా చూసే పరిస్థితుల్లో ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన అన్ని ఇచ్చే దేవుడు. Our God all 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 give that all. అందరికీ కూడా దేవుడు ఇచ్చేవాడు. ఆయన గ్రేట్ పర్సన్, గొప్ప గుణగణాలు కలిగిన వ్యక్తి. Our God wonderful, ఆయన అద్భుతమైన దేవుడు. Your God is great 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 person. గొప్ప గొప్ప వార్ల కంటే నీ దేవుడు చాలా గొప్పవాడు. ఆయన నీతో పలుకుతున్న మాట, మెండైన దీవెనలు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. మెండైన దీవెనలు నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. మెండైన ఆశీర్వాదాలు ప్రభు నీకు అనుగ్రహించబోతున్నాడు. అందుకే దేవుడు అన్నాడు, అవర్ బిలీవర్ ఎనీ టైం, ప్రతి సందర్భంలో కూడా ఒక నమ్మకాన్ని దేవుడికి నువ్వు కనబరచగలిగితే, ప్రతి సందర్భంలో ఒక నమ్మకాన్ని దేవుడికి నువ్వు చూపించగలిగితే దేవుడు నీ ఇంటిలో ఆశీర్వాదాలు, నీ ఇంటిలో దీవెనలు, నీ ఇంటిలో దైవ కృపను, ఆ మెండైన దీవెనలే ఆయన నీ కుటుంబానికి అనుగ్రహించబోతున్నాడు సోదరా. ఈరోజు దేవుడిస్తున్న ఈ వాగ్దానాన్ని మనసారా అంగీకరించి నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రార్థనలో ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. నమ్మకమైన వాడికి మెండైన దీవెనలు అనుగ్రహించబడతాయని చెప్పావు. నిజమే ప్రభా, అబ్రహాం గారి జీవితంలో నమ్మకం నీకు చూపించారు తండ్రి, మెండైన దీవెనలు పొందుకున్నాం. యోసేపు ఒక నమ్మకాన్ని చూపించినప్పుడు మెండైన దీవెనలు పొందుకున్నాడు తండ్రి. ఈరోజు ఈ వేకువజాము మన్నా కార్యక్రమం ద్వారా ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారందరికీ దీవెనలు అనుగ్రహించబడును గాక. నేను అప్పులతో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, అప్పుల విడుదల దయచేయండి. వ్యాధులతో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, మల్టీ పవర్ దేవ శక్తి చేత రోగాలు తొలగించండి తండ్రి. సమస్యల చేత, ఇబ్బందుల చేత, ఆటంకాల చేత ఉన్నవారు ప్రార్థిస్తున్న ప్రతి సమస్యల నుంచి వారి విడుదల దయచేయండి. రోగాలతో, జబ్బులతో ఆసుపత్రుల్లో పడి ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం, ప్రతి వ్యాధి మీరు దూరపరచండి తండ్రి. నాయన వివాహం కాని వారికి ప్రార్థిస్తున్న చక్కని వివాహం జరిగించండి తండ్రి. పిల్లలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్న చక్కని పిల్లల వరకు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అయినా ఇదిగో ప్రభా తండ్రి, నైనా ఈ టుడే ఎవరైతే ప్రయాణమై వెళ్తున్నారో ప్రతి ప్రయాణంలో కూడా మీ ఆశీర్వదింపు ప్రయాణం తోడుగా ఉండండి తండ్రి. మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్న వారిని ఆశీర్వదించండి. పాడి పంట, వ్యవసాయ ప్రతి రంగంలో కూడా వారు దీవించి ఆశీర్వదించి, చదువుల్లోనూ వారు దీవించండి. చదువు పూర్తయిన వారికి చక్కని ఉద్యోగాలు దయచేయండి ప్రభు. నేను కోర్టు కేసులు కొట్టివేయండి. ఎనీ ప్రాబ్లమ్స్ తండ్రి, save with all people God's తండ్రి, ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. నాయన నీ సహాయం దయ, హెల్ప్ మీ దేవా, దేవా ప్లీజ్ హెల్ప్ మీ దేవా. నా తండ్రి ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి తండ్రి. నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా తండ్రి. ఏకోజామన్న కార్యక్రమం ఎంతమంది చూస్తున్నారో ఇప్పుడే వారి కుటుంబంలో నీ బ్లెస్సింగ్ దయచేయండి ప్రభా తండ్రి. గ్రేస్ దేవా, నీ కృప దయచేయండి ప్రభా తండ్రి. నేను ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయనా ప్రభా, ఈ దినమయందు నా తండ్రి ప్రతి కుటుంబంలో ఆయన మీకు ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం తండ్రి. బర్త్డే చేసుకున్న తెలియపరుస్తున్నాం తండ్రి. ఈ రీతిగా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరచమని ప్రభువు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. ప్రతి దినము వేకువజాము మన్నా కార్యక్రమం మిమ్మల్ని ఎంతగానో ఆత్మీయులుగా బలపరుస్తుందని మేము నమ్ముతూ ఉన్నాం.
ఈ కార్యక్రమాన్ని మరి అనేకులకి తెలియపరచండి. మా యొక్క YouTube channel Y A J prayer ministry official తప్పక ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి. ఈ సేవను బలపరిచే ఉద్దేశం ఉంటే తప్పక మీ సహాయం అందించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సదాకాలం ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.